తల్లి పేగు చూడు ఎలా.
అబ్బా ఏంటబ్బా కళ్ళు తిరుగుతున్నాయి, ఏంటబ్బా ఆకలి అవుతుంది, నా చేతిలో రూపాయి కూడా లేదే, ఇప్పుడు ఎలా చేయాలి, ఇల్లు కూడా చాలా దూరంగా ఉందే.
నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా.
మీరు పనులు చేయడానికి వచ్చారా లేకపోతే ఇలా కూర్చోడానికి వచ్చారా?
సార్ చాలా నీరసంగా ఉంది సార్, అందుకే కూర్చొని ఉన్నా.
వెళ్ళి పని చేయబమ్మా.
సార్ ఒక యాభై రూపాయలు ఉంటే ఇవ్వండి సార్, ఆకలి అవుతుంది.
ముందు పని చేయమ్మా, డబ్బులు కావాలంటే డబ్బులు.
ఏంటి అమ్మాయి అలా కూర్చొని ఉంది? ఏమైందమ్మా అలా కూర్చొని ఉన్నావు?
అక్క నాకు చాలా నీరసంగా ఆకలిగా ఉంది అక్క, అందుకే ఇక్కడ కూర్చొని ఉన్నానక్క.
సరే అమ్మా, అయితే ఇదిగో అన్నం తీసుకొచ్చిన, తినమ్మా.
చాలా thanks అమ్మా, నా ఆకలి బాధ నువ్వు అర్థం చేసుకున్నందుకు.
పర్లేదమ్మా, నేను ఇచ్చింది అన్నమే కదా.
అక్క మా అలాంటి వాళ్ళకి అసలు మరి అదే ఇవ్వట్లేదు అక్క, ఎవరినన్నా మంచినీళ్ళు అడిగితే సింక్ లో నీళ్ళు ఇస్తున్నారు అక్క. అలాంటిది మీరు నాకు అన్నం పెట్టారక్క, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేనక్క.
మీరేమన్నా చెడ్డ పని చేయట్లేదమ్మా, ఈ సొసైటీ బాగుండాలనే కదమ్మా మీరు మంచి పని చేసేది, మీరెందుకమ్మా బాధపడేది?
అండ్ ప్లీజ్ అలాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇద్దాం. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.